అమెరికా దగ్గర ఉన్న ఈ బీ టూ బాంబర్ విమానాన్ని చూసి ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. పన్నెండు రోజులు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగిన భీకర దాడులను ఒకే ఒక రోజులో అమెరికా కంట్రోల్ చేసింది అంటే దానికి కారణం ఈ విమానమే. పదిహేను వేల మీటర్ల ఎత్తు నుంచి గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో బాంబుల వర్షం పడితే ఎలా ఉంటుంది? బీ టూ బాంబర్ చేసే అటాక్ కూడా అలానే ఉంటుంది. ఈ విమానానికి ఉన్న అతిపెద్ద బలం ఇది శత్రుదేశ రాడార్లకు దొరకదు. గబ్బిళంలా ఉండే దీని షేప్ రాడార్ రేఖల నుంచి దీన్ని తప్పిస్తుంది. దీని మీద ఉన్న యాంటీ రాడార్ కోటింగ్ వల్ల ఎనిమీ కంట్రీ రాడార్స్ దీన్ని గుర్తించలేవు. ఈ విమానాన్ని అమెరికా సోవియట్ యూనియన్ మీద దాడి చేయడానికి డిజైన్ చేసుకుంది. ఆకాశంలో ఎగిరే సైన్యం ఈ విమానం. అమెరికా వైమానిక దళ బలానికి చిహ్నం ఈ విమానం. స్టెల్త్ టెక్నాలజీతో తయారు చేసిన ఈ విమానం ధర పదిహేడు వేల ఐదు వందల కోట్లు. ఇలాంటివి అమెరికా దగ్గర మొత్తం పంతొమ్మిది ఉన్నాయి. ఈ విమానంలో ఒక్కసారి ట్యాంక్ ఫుల్ చేస్తే చాలు, ఏకంగా పదకొండు వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. గాలిలో ఉండగానే మరోసారి ఫ్యూయల్ నింపితే ప్రపంచంలోని ఏ దేశం మీదకైనా వెళ్ళి అటాక్ చేయగలుగుతుంది ఈ బీ టూ బాంబర్. అణుబాంబులు, ఎంఓపీ బాంబులు, జాయింట్ డైరెక్ట్ అటాక్ మ్యూనిషన్స్ లాంటి బాంబులను ఇది ప్రయోగిస్తుంది. అందుకే ఈ విమానాన్ని బ్యాడ్ బాయ్ అని పిలుస్తుంది అమెరికా. ఈ విమానం జీపీఎస్ ఆధారంగా పనిచేస్తుంది. అందుకే దీని టార్గెట్ మిస్ అవ్వదు. భూమి మీదే కాదు, భూగర్భం లోపల ఉన్న స్థావరాలను కూడా ఇది ధ్వంసం చేస్తుంది. రీసెంట్గా ఇరాన్లోని అణు కేంద్రాలపై America operation midnight hammer పేరుతో దాడులు చేసింది. ఈ దాడిలో బీ టూ బాంబర్లు పద్నాలుగు ఎంఓపీ బాంబులు వేశాయి. ఇవి భూగర్భంలో లోతుగా ఉన్న అణుస్థావరాలను ధ్వంసం చేశాయి. ఈ ఆపరేషన్లో బీ టూ బాంబర్లు పద్దెనిమిది గంటలు ప్రయాణించి లెబనాన్, సిరియా, ఇరాక్ గగనతలాల్లోని రాడార్లకు దొరకకుండా లక్ష్యాలను ఫినిష్ చేశాయి. ఈ దాడి అమెరికా చరిత్రలో అతిపెద్ద బీ టూ ఆపరేషన్. ఇంత ప్రమాదకారిగా ఉన్న ఈ విమానాన్ని నడపడానికి ఇద్దరు పైలట్స్ చాలు. జస్ట్ ఊహించుకోండి, అమెరికా నుంచి కేవలం ఇద్దరు వ్యక్తులు వెళ్లి ఒక దేశం మొత్తాన్ని ఒకే గంటలో నాశనం చేస్తే ఎలా ఉంటుంది? ఈ బీ టూ బాంబర్ చేసే విధ్వంసం కూడా అదే. అందుకే ఈ విమానాన్ని చూసి ఇరాన్ వణికిపోతుంది. ఇలాంటి విమానాలు ఉన్నాయి కాబట్టే ట్రంప్కు అంత బలుపు. ప్రెసెంట్ బి ట్వంటీ వన్ పేరుతో మరో విమానాన్ని తయారు చేస్తోంది అమెరికా. ఇది కూడా కంప్లీట్ అయితే ఇక అమెరికాను టచ్ చేయాలి అంటే ప్రపంచ దేశాలు ఆలోచించాల్సిందే.